రఘునందన. మరి పిలగా ఇవల్ల ఈరోజు మరి పొలవేని వారిళ్ళల్లా మరి శ్రీనివాస్ గారు కీర్తిశేషుడయ్యాడని, తింటే పేరుండది తాగితే పేరుండది, ఇరవై ఐదు ఆటలు కోసి విందు భోజనాలు పెడితే మరి తింటారు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారా అని రామాన్న కీర్తన జరిపిస్తే పది మంది కూర్చుండి ఆలకించి వింటారా అని మరి కథకు సెలవు పెట్టిన వాళ్ళ పేర్లు చెప్తే ఎడబోయిన బాలవ్వ, ఇల్లది బస్వాపూరు, మరి అక్క బావ, మరి పొలవేని ప్రత్యూష, మరి బిడ్డ చెల్లె బొల్లి రజిత, మరి బావ శ్రీనివాసు, ఇల్లది నారాయణపూరు, మరి మెడవేని రేణుక చెల్లె అవుతుంది, మరి బావ శ్రీనివాసు ఇల్లది నవాబుపేట, చెల్లె దైవాల పుష్ప, మరి బావ రాజు, మరి బొల్లంపల్లి, మరి బావ శామంతుల అశోకు, మరి చెల్లె అనూష ఇల్లది మల్యాల, మరి మేనగోడలు ఉప్పరబోయిన లలిత, మరి కొడుకు శంకరు, మరి పొలవేని చందన బిడ్డ, మరి బిడ్డ వెన్నెల, బిడ్డ రేష్మ, మరి బిడ్డ రాధిక, మరి అల్లుడు అనిలు, బిడ్డ కళ్యాణ్ భువనేశ్వరి, మరి అల్లుడు కార్తీక్. వీళ్ళంతా కలిసి ఏ రాజ్యం పోతివి ఏ దేశం పోతివి నానా, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవైంది నాయన్నా, నువ్వు లేని నీ వాడకట్టు చిన్నవేయింది, మనది కాకంత బలగము నాయన్నా, నువ్వు బలగములకెళ్ళి కాట కలిసిపోతివా, నీ ప్రాణం పొంగ నానా, నీ బిడ్డలు నీ చెల్లెళ్ళు నీ బావలు నీ కాలికి రాలేదా, నీకు ఊళ్ళ ఇల్లు నచ్చలేదా అన్నయ్యా, నువ్వు అడవిలు ఇల్లు కట్టుకున్నావా, మూడు ముళ్ళ జాగల్ల నువ్వు ముక్కు వాసుకున్నావా అనేసి నన్నా, నీ కొడుకుకు ఏమి చెప్పిపోయినవు, నీ బిడ్డకేమి చెప్పిపోయినవే, ఇద్దరు పిల్లగళ్ళను ఒంటరి చేసి నీ భార్య లక్ష్మిని ఒంటరిని చేసి ఈడు గాని ఈడుల్లా ఇడు వాసిపోతివా, నువ్వు జోడు గాని జోడుల్లా జోడు వాసిపోతివా అనేసి నన్నా, ఆకాశ దీపాన్ని వై మాకు వెలుగునిస్తావా నాయన్నా, దివి నుంచి భూమిపైకి వచ్చి మాకు దారినిస్తావా ఓ బాబు సీనన్నా, ఏడేడు దారులలో ఏడు తిర్ల దారులలో ఏ దారిల్ల వస్తావే నాయన్నా సీనన్నా, ఎట్లగనా వడతావే నాయన్నా సీనన్నా.
ఏడేడో దారులలో ఏడో పేర్ల దారులలో ఏ దారిలో వస్తావే నాయనా సీనన్న, ఎట్లగల్లా పడతావే నాయనా సీనన్న.
అయ్యో ఏడేడు దారులలో ఏడు తిర్లాదారులలో ఏ దారిల వస్తావే నాయన్నా సీనన్నా, ఎత్తగల్లా వడతావే నాయన్నా సీనన్నా.
ఏడేడో దారులలో ఏడో దారుల దారులలో ఏ దారేల వస్తావే నాయల్లా సేనన్న, ఎట్లగల్లా పడతావే నాయల్లా సేనన్న.
అయ్యో పోతన్నా పోతన్నా నేనెళ్ళి పోతన్నా, నా బాకీ తీరింది అయ్యయ్యో బిడ్డలాల, నా అన్న వడిసింది అయ్యయ్యో చెల్లెళ్ళు.
ఏడేడో దారులలో ఏడో దారుల దారులలో ఏ దారేలో వస్తావే మాయన్న సేనన్న, ఎట్లగల్లా పడతావే నాయన్న సేనన్న.
నా బాకి తీరింది, నా అన్న పడిసింది, నా తొవ్వ చూడకుండ్రే బిడ్డో. నా బాకి తీరింది బిడ్డలాలా, నా అన్న పడిసింది, పోను తొవ్వ దొరికింది నా బిడ్డో, నాకు రాను తొవ్వ దొరకది బిడ్డలాలా. ఊళ్ళో ఇల్లు నచ్చలేదు, నేను అడవిలో ఇల్లు కట్టుకున్ననే నా బిడ్డ. నా బావలాలా నా చెల్లెళ్ళు, ఇక నేను పోతున్నా, నా బాంబర్ది లేడాని, నా అన్న సీనన్న లేడాని నా ఇల్లు మరవకుండ్రి, నా జాగ మరవకుండ్రి, ఎప్పుడు వచ్చినట్టు నా ఇంటికి వచ్చిపోండ్రి. నా కొడుకు నా బిడ్డ ఉంటున్నారు, నా కొడుకు నా బిడ్డ పైలమే చెల్లెల్లాలా. రానంటే యమునోళ్ళు ఆ రానంటే యమునోళ్ళు కూతులకు తాళ్ళేసి నన్ను వెనక గుంజిర్రు. నాకు బతుకుదామని నాకు ఆశ ఉండే, నా రాతలే గీడుకున్నాయి, నా గీతలే గీడుకున్నాయి. నేను పొలం కాడ కరెంటు పెట్టవేన కాడ చూడక పామును తొక్కితే ఆ పాము మీద మన్నువాడా నా కాలుకు చుట్టుకొని నన్ను నాలుగు సార్ల గరిచినందుకు నా ప్రాణం వెళ్ళిపాయనా నాయనా. గా పాపగారి దేవుడు, పాపగారి దేవుడు నాకు పాడు రాత రాతే చెల్లమ్మ. గా పాపగారి దేవుడు,
బాబాగారి దేవుడు బాబాగారి దేవుడు నాకు పాడు రాజే సెల్లమ్మ, బాబాగారి దేవుడు
అయ్యో దోసకారి దేవుడు, దోసకారి దేవుడు నాకు దొంగ రాత రాసే బిడ్డలారా దోసకారి దేవుడు.
బంగారు తారాసే బిడ్డలారా దోసకార దేవుడు.
అయ్యో నేనెళ్ళి పోతన్నా, నా బాకీ తీరింది, నా అన్న ఒడిసేనా బిడ్డలారా నేనెళ్ళి పోతన్నా. చనిపోయిన పొలవేని శ్రీనుకు స్వర్గం దొరకని శివుని పాదాల కడ అమర జ్యోతై నిలువని మనున్న అక్కలకు బావలకు చెల్లెళ్లకు బావలకు బిడ్డలకు అల్లుళ్లకు ఎప్పటికీ సీను కలల్ల నీడల్ల కనబడిపోని రా ఓ రామ రామ.
కానాడి వెల్లడి రోజు లోపల భోగమా కలవతి ఏమనుకున్నది? ఎట్ట చెయ్యాలి, ఏమి చెయ్యాలి? ఇద్దరు పిల్లగాళ్ళు బడికేరు పిల్లగాళ్ళు ఇంటికి వచ్చినాక అందుకొరకే అంటారు అలనాడు అక్కలాల వర్గించేది తాతలాల కింది కుండ కిందుండంగా మీది కుండ మీద ఉండంగా కూడా తప్ప పోతున్నా.
ఆడియన్స్ చూసుకోరా.